సిద్దిపేట జిల్లాలోని గజ్వేల్ కృతజ్ఞతా సభలో మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు, ఎమ్మెల్సీ యాదవరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే హరీష్ రావు మాట్లాడుతూ గజ్వేల్లో కేసీఆర్ను ఓడించాలని చాలా కుట్రలు జరిగాయన్నారు. అందుకోసం నూట యాభై నాలుగు నామినేషన్లు వేసి కేసీఆర్ను ఓడించాలని చూశారని, గతంలో కేటీఆర్ దావోస్కు వెళ్తే దండగా అన్నారు. ఇప్పుడు మీరెందుకు వెళ్లారని ఆయన ప్రశ్నించారు. ఇంకో పదిహేను రోజుల్లో గజ్వేల్ క్యాంప్ ఆఫీస్కి మాజీ సీఎం కేసీఆర్ వస్తారని, కర్ణాటకలో ఐదు గ్యారంటీలు అమలు కావట్లేదని, అక్కడ ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుందని అని సర్వేలు చెబుతున్నాయన్నారు. కేసీఆర్ గజ్వేల్ని అభివృద్ధి చేస్తే కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ కార్యకర్తలపై కేసులు పెడుతున్నారని చెప్పారు. పీఎస్సీఎస్ చైర్మన్లు, ఎంపీపీ, మున్సిపల్ చైర్మన్లను బెదిరించి అక్రమ కేసులు పెడుతున్నారని హరీష్ రావు అన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి రావడాన్ని ఎన్నో హామీలు ఇచ్చిందని, చాలా హామీలు ఇంకా అమలు కాలేదన్నారు.
మన దావోస్ లో కేటీఆర్ గారు దావోస్ లో అద్భుతంగా పెట్టుబడులు తెస్తే అప్పుడు ఇదే కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నారంటే, ఏ దావోస్ పోవు దండగా, ఇది పైసలు ఖరాబ్ అవుతున్నాయి, ఇదంతా ఖర్చు పెడుతున్నారు, ఇది దండగా అన్నారు. మరి మీరెందుకు పోయింది ఇప్పుడు? మీరెందుకు పోయిండ్రు? ఇప్పుడు ఇది కూడా దండగా. నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి సమాధానం చెప్పాలి. ఆనాడు పిసిసి అధ్యక్షుడిగా మాట్లాడిండు, ఇవాళ దీనికి సమాధానం చెప్పాలా వద్దా? ఇవాళ ఓ పెద్ద పెద్ద మాటలు, బీజేపీలతో మేము కొట్లాడతాం, ఎడ కొట్లాడింది మీరు? ఇవాళ బీజేపీలను ఓడగొట్టింది ఎవరు? బండి సంజయ్ ఓడగొట్టింది బీఆర్ఎస్ పార్టీ, అరవింద్ ఓడగొట్టింది బీఆర్ఎస్ పార్టీ, ఆదిలాబాద్ లో బాబురావు ఎంపీని ఓడగొట్టింది బీఆర్ఎస్ పార్టీ, ఈటల రాజేందర్ గారిని ఓడగొట్టింది బీఆర్ఎస్ పార్టీ, రఘునందన్ రావును ఓడగొట్టింది బీఆర్ఎస్ పార్టీ. అసలు బీజేపీతో కొట్లాడింది బీఆర్ఎస్ పార్టీ కదా. गंदा बात फैलाते जा रहे लोग. कौन हराया बीजेपी को? बीआरएस पार्टी ने हराया. ఏమి బీజేపీతో కొట్లాడతామన్నారు. మన పోయింది ఢిల్లీకి, పాలమూరు ప్రాజెక్టుకు జాతీయ హోదా అయ్యి అంటే ఏ ఇచ్చేది లేదు పోనన్నారు. మరి కొట్లాడుతున్నా, పులదండలేస్తూ మెడలు వంచుతామన్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బీజేపీ కేంద్ర మంత్రుల మెడల్లో దండలు వేయడానికి పోటీ పడుతున్నారు. పూలదండలేసి వాళ్ళని ప్రసన్నం చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. సాక్షిగా నిరుద్యోగ భృతి చెప్పలేదని ఇవాళ చేతులు ఎత్తేసిండ్రు కాంగ్రెస్ పార్టీ. వాళ్ళ మేనిఫెస్టోలో ఉంది, వాళ్ళ ప్రియాంక గాంధీ గారు చెప్పినారు, కానీ అలా మేము చెప్పలేదు అని చెప్పి చేతులు ఎత్తేసే పరిస్థితి కూడా మీరందరూ కూడా అసెంబ్లీలోనే చూశారు.